జిల్లా జమ్మికుంట పట్టణంలో దానాపూర్ ఎక్స్ప్రెస్ నేటి నుంచి అందుబాటులోకి రావడంతో స్థానిక ప్రజలు ఆనందం వ్యక్తం చేశారు. జిల్లా బీజేపీ అధ్యక్షులు గంగాడి కృష్ణారెడ్డి జమ్మికుంట రైల్వే స్టేషన్లో బీజేపీ నాయకులు, వ్యాపారులు, స్థానిక ప్రజలతో కలిసి దానాపూర్ ఎక్స్ప్రెస్ రైలుకు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా గంగాడి కృష్ణారెడ్డి మాట్లాడుతూ రానున్న రోజుల్లో మరిన్ని రైళ్లు జమ్మికుంటలో ఆపే విధంగా చర్యలు తీసుకుంటామన్నారు.
సికింద్రాబాద్ నుండి వారణాసి వెళ్ళడానికి ఇక్కడ దానాపూర్ ఎక్స్ప్రెస్ సూపర్ ఫాస్ట్ ఇక్కడ చాలా జమ్మికుంటలో సౌకర్యం కల్పించినందుకు మోడీ గారికి చాలా ధన్యవాదాలు. ఇప్పుడు మేము కాశీ ప్రయాణం పోతున్నాము. మాకు ఎంతో సంతోషము. మాకు గతంలో లేకుండే ప్రజలు కూడా చాలా కోరిక ఉన్నది ఇక్కడ ఆపాలని. ఇప్పుడు ఇది కల్పించినందుకు చాలా చాలా సంతోషం.
కరీంనగర్ జిల్లా ముఖ్యంగా జమ్మికుంట ప్రాంత వాసుల చిరకాల వాంఛ ఇక్కడ దానాపూర్ ఎక్స్ప్రెస్కు జమ్మికుంట రైల్వే స్టేషన్లో హాల్టింగ్ ఇవ్వాలని చెప్పి గత అనేక సంవత్సరాలుగా డిమాండ్ చేస్తున్నారు. ఆ యొక్క డిమాండ్, వాళ్ళందరి ఆకాంక్ష ఈరోజు నెరవేరడం జరిగింది. ఈ సికింద్రాబాద్ దానాపూర్ ఎక్స్ప్రెస్ రైలు ఏదైతుందో దీని కారణంగా సికింద్రాబాద్ నుంచి ఉత్తరప్రదేశ్కు కానీ, మధ్యప్రదేశ్ కానీ, బీహార్ కానీ వెళ్ళేటువంటి వాళ్ళు, ముఖ్యంగా కాశీ, అయోధ్యకు వెళ్ళేటువంటి ప్రయాణికులకు ఒక జమ్మికుంట రైల్వే స్టేషన్లో హాల్టింగ్ ఉన్న కారణంగా వాళ్ళకు సౌకర్యవంతంగా ఉంటుంది.
మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గంలో ఈ నెల 15న.